சார் சார் இப்பேமோச்சி டிடிபிக்கு வச்சு மல்லி அது எம் டிடிபிக்கு வச்சு நேரம் மொதல் பெட்டாரி நீ சார் நேசிப்பதிஸ்தான் அத்தன் சாம்பார் பிடிச்சி விபரீத்தமா சாஸ்தா செய்யும் அனுப்பி மா ஊரு தமிது மந்தே அத்தனை அனுசர்ல மந்த போட்டு கொடுத்து மேல பெட்டேசி மா ஊர்ல நான் எவரு மாட்ட నా ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆశా అని చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక మేము గుర్తించి చూసారు సార్ నిన్న ఎవరు కాపాడుతారో స్వస్తామని వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని దండరా పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వేర్ పిటిషన్ ద్వారా ఆ తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చేసి నిధులు తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాన్ని ఊళ్ళో ఎవరు ఏ ఒక్కరు అడుగు వేస్తారో వాళ్ళకి పెన్షన్ లాపిస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టిస్తామని ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను సార్ ఎమ్మెల్యే మేడం సార్ మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ తాను తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని చెప్పే ముందు ఎంపీ పెట్టేస్తుంది సార్ ఈ అందరి వయసు టైంలో నుండి నాకు నైట్ పోటీ ఫోన్లు మా వాళ్ళు సరే పెట్టేవాళ్ళు అతనికి ఇదాము లేదని ఇప్పుడు ఆ మీద కక్ష తీర్చుకుంటున్నాడు సార్ ఎక్కడ ఇదాము ఒకటి ఊళ్ళో నేను తలెత్తు పెరగతున్నాను సార్ నాకు ఒక పోలియో చెల్లిండి ఒక అత్త అని మిసిలావిడ నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని వండుతున్నాను సార్ దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళమన్న ఆవిడ దగ్గర కాదేదన్న కూడా ఎవరో మా పాపని పోలియో వెళ్ళి నేను కనీసం ఇవ్వలేదని అది కేవలం ప్రాధాన్యత నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడు కానీ సార్ నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు ఎక్కడ కోళ్ళే పని కొట్టుకోను మీ అసలు కొట్టుకున్న పిల్లలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నిన్నెవరు కాపాడుతాడో నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైనా చనిపోతాను సార్ నాన్నేమయ్యో ఇటువంటి అయ్యా అవయోగా ఓటుతున్నారు నాకు ఊళ్ళో మాత్రం చాలా